Hello
hello నమస్తే అండి.
సార్, నమస్కారం సార్. Good evening sir. నేను రఘు మా నేను రఘు మాట్లాడుతున్నాను సార్, ఆకాశం టీవీ.
చెప్పండి చెప్పండి.
సార్ సార్ ఇది ఏసీపీ గారు ఒకసారి మీకు ఫోన్ చేయమని చెప్పారు సార్.
రిగార్డింగ్
అది మొన్న ఒక మన Noble school high school Noble high school వాళ్ళ మీద కేసు అయింది కదా సార్, ఎఫ్ఐఆర్.
అవునండి.
అది సార్ సార్ ఫోన్ చేశాను ఒకసారి మిమ్మల్ని మీతో మాట్లాడమని చెప్పారు సార్. అది రిమైండ్ అయిందా సార్ వాళ్ళు?
రిమాండా?
ఆ,
రిమాండ్ సెవెన్ ఇయర్స్ అబోవ్ ఉంటే రిమాండ్ అవుతారండి.
అది జేజే యాక్ట్ కదా సార్, అది నాన్ బెయిలబుల్ యాక్ట్ అన్నా సార్ అది.
జేజే అవునవును.
ఉమ్.
ఒకసారి మన దీన్ని ఏమంటారు, ఫస్ట్ ఫార్టీ వన్ ఇస్తాము, రెస్పాండ్ కట్టి దాన్ని రెస్పాన్స్ బట్టి దాన్ని బట్టి రిమాండ్ చేస్తాం నెక్స్ట్.
అంటే నార్మల్గా ఫస్టే సార్ అది three three twenty four normal case అనుకోండి, చిన్న కేసు. కానీ చిన్న పిల్లలు జేజే యాక్ట్ అన్నాక హండ్రెడ్ పర్సెంట్ దానికి మన జడ్జి మంది కోర్టులో సబ్మిట్ చేయాలి కదా సార్, ప్రొడ్యూస్ చేయాలి కదా సార్.
లేదండి, అట్లేం లేదండి, అట్లేం లేదు కదా.
అవునా? ఎందుకంటే సార్ ఇప్పుడు వాళ్ళకు ఎవరైతే కంప్లైంట్ చేశారో సో వాళ్ళు భయపడతా ఉన్నారు, వాళ్ళు వీళ్ళ తరపున నోబెల్ హై స్కూల్ తరపున ఎవరు వాళ్ళని బెదిరిస్తున్నారు అని ఇన్ఫర్మేషన్ సార్ మనకు.
ఎవరు బెదిరిస్తున్నారో వాళ్ళ పేరు వాళ్ళ అవి ఇవ్వండి, వాళ్ళ పైన కూడా మళ్ళీ యాక్షన్ తీసుకుందాం.
ఉమ్, అదే కొ- అంటే ఇప్పుడు ఒక్కసారి మీరు మన దీంట్లో రిమైండ్ ఉంటుంది కదా అనుకోని ఒకసారి మేము సార్కి ఫోన్ చేస్తే మేము కాల్ చేయమని చెప్పారు.
మేము రిమాండ్ చేసినా అది తీసుకోవట్లేదు, అది బాధ.
ఎవరు తీసుకోవట్లేరు సార్?
మ్యాజిస్ట్రేట్
ఎందుకు సార్?
సెవెన్ ఇయర్స్ బిలో ఉంటే తీసుకోరు.
అంటే ఇది జేజే సార్, నాన్ బెయిలబుల్ ఏమైనా తీసుకుంటాయి కదా సార్?
జేజే యాక్ట్ పనిష్మెంట్ ఎంత ఉందో ఒక్కసారి చూడండి.
ఆ, ఓకే సార్. అన్- సార్ నేను జస్ట్ మిమ్మల్ని క్వశ్చన్ చేయడం లేదు సార్, నేను అడుగుతున్నాను అంతే. Just I'm asking you sir.
అదేనండి, అదే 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 నేను ఏమంటున్నా, జేజే యాక్ట్ అయినా ఏదైనా సరే అది అరే సెవెన్ ఇయర్స్ అబోవ్ ఉంటే తీసుకుంటారు, సెవెన్ ఇయర్స్ బిలోనే ఇవి.
Um, సార్ ఓకే, అంటే మీరు ప్రొడ్యూస్ చేసానికి ప్రయత్నించారా సార్ అయితే?
మేము ప్రొడ్యూస్ చేసి ఇప్పటికి మూడు కేసులు ప్రొడ్యూస్ చేసినాము, మళ్ళీ రిటర్న్ వచ్చేసినాయి.
అచ్చా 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 సార్, ఇది అంటే ఇది పిల్లల విషయం కదా సార్, స్కూల్ పిల్లల విషయం కదా. ఒకసారి ప్రయత్నించారా సార్? ఎందుకంటే చాలా ఇది ఇది ఒక్కటే కాదు సార్ వీళ్ళది, నోబెల్ హై స్కూల్ వాళ్ళది. ఇంతకుముందు కూడా వీళ్ళ మీద ప- ఫిర్యాదులు వచ్చినాయి కానీ ఎవరు పట్టించుకోలేదు. ఈ నాయకుల వల్ల తప్పిదాలు జరిగినాయి అక్కడ. సో వీళ్ళని ఎందుకంటే పొలిటికల్ గా మేనేజ్ చేయడం జరిగింది అక్కడ. ఇంతకు ముందుకు వీళ్ళకి సేఫ్టీ నామ్స్ లేకుండా బ- బస్సు ఉంటాయి కదా sir, school bus.
ఓకే.
Three years back school bus కూడా తగిలిపోయింది సార్, కా- కాలి కాలిపోయింది.
అయ్యో.
సో అది అందుకని ఇంత సీరియస్ తీసుకుంటున్నాం సార్ మేము. మా- మాకే మా మా మాకేమో వాళ్ళ మీద పర్సనల్ ఇంటెన్షన్ ఏం లేదు సార్.
ఓకే, తప్పకుండా చేద్దాం. అదే అదే.
పర్సనల్ గా వాళ్ళతో మాకేం పంచాయతీ లేదు, ఎందుకంటే పిల్లల జీవితాలు కదా సార్. సో ఆ పిల్లలు ఎట్లా అంటే విచక్షణ రహితంగా అంటే విచక్షణ రహితంగా కొట్టారు. సో ఎవరైతే టీచర్ ఉన్నారో వైస్ ప్రిన్సిపల్, సో ఆమె నేను కొట్టను ఇంకా అని ఆమె రాసిచ్చింది ఎంఆర్ఓ గారి ముంగడ, మండల మేజిస్ట్రేట్ గారి ముంగడ.
ఓకే.
నేను నేనే కాదు ఈవెన్ ఏ టీచర్ కొట్టరని రాసిచ్చింది. ఇచ్చినాక తెల్లారే ఒక బాబును తొడ మీద కొడితే అది టూ డేస్ దాకా మరక పోలేదు సార్.
ఓకే.
సో అందు గురించే వాళ్ళు ఇట్లా అయితే కాదు, వీళ్ళు బుద్ధి బుద్ధి మారదనుకొని వాళ్ళు పోలీస్ కేసు పెట్టారు. సో ఏసీబీ గారు కూడా మంచిగా ప్ర- అంటే క్విక్ రెస్పాన్స్ ఇచ్చేసి మీకు వాళ్ళే ఫోన్ చేశారు అనుకుంటా సార్ మీకు ఆ విషయంలో.
వాళ్ళు చేసినా చేయకపోయినా ఇమ్మీడియట్ కేసు చేస్తూ ఉంటాం మేము.
Sir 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 I know sir, I believe I believe in system sir. నాకు నాకు బిలీవ్ నమ్మకం ఉంది సార్. సో ఒక్కసారి చూడండి సార్, ప్రయత్నించండి సార్.
తప్పకుండా తప్పకుండా అండి, తప్పకుండా.
ఓకేనా sir?
ఓకే అండి, right right right.
Thank you very much
Hello నమస్తే అండి.
sir. I forgot to tell you one thing sir, నేను చెప్పడం మర్చిపోయాను. సో వాళ్ళు ఏంటంటే మన చైల్డ్ వెల్ఫేర్ వాళ్ళకు కంప్లీట్ చేద్దామంటున్నారు సార్ వాళ్ళు. Women women and child welfare department వాళ్ళకు కంప్లీట్ చేద్దామని వాళ్ళు చెప్పారు. అందుకని అవన్నీ అవసరం లేదు, ఇప్పుడు ఒక నిమిషం మాట్లాడతా అని అప్పుడు ఈవినింగ్ చెల్లి వాళ్ళు ఆపుకున్నారు సార్.
ఏం కాదు, ఏమనండి, ఏం కాదు, నో ఇష్యూ, ఏమనండి.
Oh okay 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 sir, okay, thank you.
Okay bye.